Six minus four is equal to zero ఉంది. ఓకే, ఇది రాంగ్ ఈక్వేషన్. ఓకే, ఆన్సర్ కనుక్కోవాలి, రెండు వందలు గెలుచుకోవాలి.
ఓకే.
ఇంకే నువ్వు ఆన్సర్ కనుక్కుంటే రెండు వందలు ఇస్తాను నీకు. టూ స్టిక్స్ జరిపి ఆన్సర్ కనుక్కో.
ఓకే.
ఓకే చెయ్యి.
ఎయిట్ మైనస్ ఫోర్ అంటే ఫోర్ ఉంది.
అది నా అది నంబర్ కాదు. Four is equal to six plus eight plus four is equal twelve కావాలి. ఓ షెట్, ఇది రాంగ్. అరే మాలైక, ఏమైనా చేస్తావా చేయవా? Two hundred rupees.
చేస్తా చేస్తా థింక్ చేసి చేస్తా
ఓకే, ఇది చివరి అవకాశం మరి, ఈసారి వేయకుంటే మాత్రం ఇయ్య. ఓకేనా?
ఆలోచన చేస్తా.
ఆలోచించి చెయ్యి, ఎంతన్నా రావచ్చు ఆన్సర్ అనేది.
ఇక్కడ ఒక నంబర్
ఇంకో స్టిక్ జరపాలి.
తీసుకొచ్చి
ఎంత? Five minus five equal to zero. అరే ఇది pink, ఓకేనా? టూ స్టిక్స్ జరిపి ఇంకో వాడి వేయాలి. ఇంకో వాడి వేస్తే నీకు హండ్రెడ్ రూపీస్ ఇస్తా. ఓకే, టూ స్టిక్స్.
ఓకే, టూ స్టిక్సా?
ఇది pink, ఇంకో వాడి వేయాలి.
అంటే రిమూవ్ చేసి మళ్ళీ పెట్టానా?
ముగేష్ మళ్ళీ పెట్టాలి. ఆన్సర్ are అయితే రీని అయితే
స్టిక్
ఇంకోటి ఉంది, అది రాంగ్.
పెడతా అన్నావు. ఇప్పుడు పెడితే ఏంటి
ఏం కాదు,
రివర్స్ పెడితే
పెట్టేస్తాయి వంద రూపాయలు తీసేస్తాయి కాస్త చెయ్యి. ఆర్ఎన్కే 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 అది రాంగ్ రా. ఆర్ఎన్కే అది ఎడ పెడితే అది ఎడ పెట్టినా వడ్డీ కాదు, మళ్ళీ ఒకటి ఒక స్టిక్ అయిపోతాయి కదా.
ఇట్లా అంటే హై ప్యాసింగ్.
అరే వంద రూపాయలు ఇస్తా, ఓకేనా?
అన్న.
ఓకే,
వంద రూపాయలు ఇస్తా. చాక్ పీస్ లిఫ్ట్ చేయదు, అన్ని రౌండ్స్ కలపాలి.
సరే.
ఓకే, అన్ని కలపాలి.
అంటే అటాచ్ చేయాలా? అంటే దీనికి దీనికి ఇట్లా
ఇట్లా క్రాస్ కలపరాదు, స్టేట్లో కలవాలి, ఎటు కలిసినా స్టేట్ కలవాలి. నేను చాక్ పీస్ మాత్రం లిఫ్ట్ చేయదు.
అన్న పెద్ద ప్లాన్
ఓకే, కలిపితే మీకు హండ్రెడ్ రూపీస్ వాళ్ళకి ఎవరు చేస్తారు. సరే నువ్వు చేస్తావారా? ఇగో సో ఇదైతే స్టార్టింగ్ పాయింట్ ఇది, ఓకేనా?
చేస్తా.
ఎండింగ్ పాయింట్ ఇది, ఇక్కడికే స్టార్ట్ చేయాలి. Okay, very good. Oh oh no, మూడు మిస్ నాలుగు ఐదు మిస్ చేసినావు. అరే చింటూ చేయరా నువ్వు, నువ్వు చేస్తే నీకు హండ్రెడ్ రూపీస్ ఇస్తా.
చేస్తా.
ఓకే, మనోడు ఏలే తప్పు చేసినావు, నువ్వు అనే.
సరే.
ఓ షెట్, నువ్వు కూడా వేయలేకపోయినావు. అరే మీ ఇద్దరికి ఇంకో ఛాన్స్ ఇస్తున్నా, ఓకేనా? ఇప్పుడు రోజు చేస్తా చేస్తాను. అడియా, very good very good. No nice, well done well done. Wow yeah excellent.
Yes.
యో తీసుకోరా గైస్. ఇందులో నంబర్లు ఎన్ని ఉన్నాయో కరెక్ట్ గెస్ చేసి రాసారు అనుకో, అలా హండ్రెడ్ రూపీస్ ఇస్తా.
చూడు
ఓకే, ఇలా నంబర్స్ ఎన్ని ఉన్నాయో కరెక్ట్ గెస్ చేసి రాయాలి. రాస్తే నీకు హండ్రెడ్ రూపీస్ ఇస్తా, ఓకేనా? అయ్యో ఎవరు రాస్తారు ఫస్ట్? నువ్వు రాస్తావా?
నేను చేస్తాను రాస్తా.
ఓకే రాయి. ఇట్లా ఉండి రాయి, ఇట్లా ఇట్లా రాయి
ఇదేంటా
చూడాలి ఆయన రాసేది.
టూ రాదు.
రాయి. సో ఏం కాదు, రాయి నువ్వు అయితే.
One four six nine zero.
నువ్వు రాయి, ఎన్ని నంబర్లు ఉన్నాయో రాయి, రాసినా కానీ చెప్తా, అంతేనా?
సరే రాసిన.
ఓకే, ఇంకోటి ఏంటి?
ఇంకోటి.
ఓకే నువ్వు చెయ్యి ఇట్లా. Six eight two nine four one zero. Yeah నువ్వు ఒక్క నెంబర్ రాసినావు కరెక్ట్. నువ్వు రాసినే రాసినావు డబుల్ డబుల్. వెరీ గుడ్ రా. నువ్వు నంబర్స్ ఎక్కువ రాసినావు, నేను నంబర్స్ తక్కువ రాసినావు. డబుల్ జీరో రాసిన, డబుల్ సిక్స్ రాసిండు. వాళ్ళు ఇలా ఒక నెంబర్ మిస్ అయినా ఏం కాదు, నువ్వు ఎక్కువ నెంబర్స్ రాసినావు కాబట్టి నువ్వు విన్ను. Very good. Twenty eight plus one is equal to twenty nine కావాలి, కానీ థర్టీ త్రీ అయింది. రాంగ్ ఈక్వేషన్, ఓకేనా? రెండు స్టిక్స్ జరిపి ఆన్సర్ కనుక్కో,
సరే.
సరే? చెయ్యి. ఇది టూ ఎయిట్నా? Okay, twenty three. ఈ నెంబర్ కాదు, నైన్ కాదు, ట్వంటీ ఎయిట్.
నైన్ కాదా? ఇక్కడ ఉంటుంది ఏబిసి.
ఓకే ట్వంటీ అనుకో, ఉందండి ట్వంటీ, అది ఎట్లా ఉండండి.
Twenty
Twenty plus one twenty one.
Twenty one కావాలి.
Twenty one చేస్తా చెయ్యి. ఫిఫ్టీ అయితే ఆడ ఫైవ్ అయితే
ఇంకొనే answer.
twenty eight plus one twenty nine కావాలా, ఫిఫ్టీ త్రీ ఉంది. ఫిఫ్టీ త్రీ చేసిన ఇప్పుడు నువ్వు తప్పేమో. ఆన్సర్ ఎంత వస్తుంది? ట్వంటీ నైన్ వస్తుందా, థర్టీ వస్తుందా, ఎంత వస్తుంది answer? Twenty plus one twenty one అవుతుంది, సో థర్టీ కాదుగా. చెప్పాలా ఆన్సర్ ఎంతనో?
Twenty nine plus one అయితే వచ్చేస్తుంది.
రెండు ఆన్సర్లు వస్తాయి. Okay, twenty nine plus one is thirty. Okay ఒకటైతే అనుకున్నావు, వెరీ గుడ్.